ఈ నెలంతా కూడా ధూపదీప నైవేద్యాలతో, అలంకరణలతో అందరి ఇళ్ళు కూడా ఒక దేవాలయంలాగా మారిపోవాల్సిందే.
Hi friends, welcome to Khushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా శ్రావణ మాసం అలాగే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం మొదటి రోజు అలాగే శ్రావణ శుక్రవారం కూడా కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
శ్రావణ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. తెలుగు మాసాల్లో ఐదో మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. అలాగే స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రావణ నక్షత్రం కాబట్టి శ్రావణ మాసం కూడా వచ్చిందని చెబుతూ ఉంటారు. ఈ మాసంలో చేసే పూజలు ఎంతో విశిష్టమైనవని మనందరం నమ్ముతూ ఉంటాం. దేవతలకు అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. తిథులతో కూడా సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా పూజలు పండుగలు చేసే మాసం ఈ శ్రావణ మాసం మాత్రమే. అందుకే దీన్ని అత్యంత శుభప్రదమైన మాసంగా భావిస్తారు. ఈ శ్రావణ మాసంలో శివకేశవులను నిష్ఠతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తాము. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం ఇలా మాసంలో ప్రతిరోజు విశిష్టతతో కూడుకున్నదే. ఈ శ్రావణ మాసంలోనే వ్రతాలు, నోములు, ఉపవాసాలు, పూజలు ఆచరిస్తారు. అందుకే ఈ మాసాన్ని ఆధ్యాత్మిక మాసం అని కూడా అంటారు. అంతేకాకుండా శ్రావణ మాసం మహిళలకు ఎంతో ప్రీతికరమైన పవిత్రమైన మాసం. ఎందుకంటే మహిళలు చేసే వ్రతాలు ఈ నెలలో ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ నెలను వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని అందించే మాసమని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే పెళ్ళిళ్ళు, శుభకార్యాలకు సైతం ఈ మాసం చాలా ఈ శ్రావణ మాసం అనేది శివుడికి, శ్రీ మహావిష్ణువుకి ఇద్దరికీ
విశిష్టమైనది. ఎంతో ప్రీతికరమైనది.
సముద్రమదనం సమయంలో వెలువడ్డ హాలాహలాన్ని శివుడు లోక కళ్యాణం కోసం సేవించిన మాసాన్ని ఈ శ్రావణ మాసంగా చెబుతారు. అందుకే ఈ మాసంలో శివుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ సోమవారాలు శివుడి ఆరాధనకు ఎంతో విశిష్టమైనది, శుభకరమైనది. విష్ణు పూజలు, సత్యనారాయణ వ్రతాలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక మహిళలు ఈ మాసం సౌభాగ్యం, కుటుంబ శ్రేయస్సు, సుఖ సంతోషాల కోసం వ్రతాలు, నోములు ఈ శ్రావణ మాసంలోనే ఆచరిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే మరో ముఖ్యమైన పండుగ వరలక్ష్మీ వ్రతం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు అత్యంత వైభవంగా ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యం కలుగుతుందని
మన పెద్దలు చెబుతూ ఉంటారు.
ఇక ఈ మాసంలో మంగళవారాల్లో వచ్చే మంగళగౌరీ వ్రతం కూడా చాలా విశిష్టమైనది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు తమ ఐదోతనం కలకాలం నిలవాలని ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ శ్రావణ మాసాన్ని పండుగల మాసమని కూడా అంటారండోయ్. శ్రావణ మాసంలో నాగపంచమి, శ్రీకృష్ణాష్టమి, రాఖీ పౌర్ణిమ కూడా జరుపుకుంటారు. ఇవి కాకుండా పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, వ్యాపార ప్రారంభాలు వంటి శుభకార్యాలకు ఈ మాసం చాలా ముఖ్యమైనది. ఇక శ్రావణ మాసం మన వర్షాకాలంతోనే ప్రారంభమవుతుంది. వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండాలని కూడా రైతులు కూడా వేడుకుంటారు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఇదండి శ్రావణ మాసం యొక్క విశిష్టత. మా పిల్లలకి ఈ రోజైతే స్కూల్ ఉందండి, అందుకని ఏంటంటే క్యారేజ్ అది ఓ పక్కన రెడీ చేసేసుకోవాలి. ఇంకొక పక్కనేమో అమ్మవారి పూజకైతే అన్నీ ఏం సిద్ధం చేసేసుకున్నానో మీరు వీడియోలో అయితే చూసేశారు కదా. ఇల్లంతా క్లీన్ చేసేసుకుని అలాగే ముగ్గులు అవి పెట్టేసి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి పరమాన్నం అది వండేసి చక్కగా తులసమ్మను కూడా బుట్లవి పెట్టి తయారు చేసి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. మీరు ఎలా పూజ చేసుకున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.